తెలంగాణ పైన వివక్ష ఎందుకు? తెలంగాణ పైన సవితి తల్లి ప్రేమ ఎందుకు? తెలంగాణ పట్ల నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు, నిధులను కేటాయిస్తలేరో సమాధానం చెప్పాలి. విభజన చట్టంలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు ప్రయత్నాలు చేయాలి అని చెప్పారు. కానీ ఈ 10 సంవత్సరాల కాలంలో సాధ్యాసాధ్యాల పైన కూడా మీరు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. కనీసం సర్వే పనులు కూడా చేయలేదు, ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేయలేదు. అదేవిధంగా బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రస్తావన వచ్చింది. ఆడ ఇనుప ఖనిజం ఉన్నది, స్టీల్ ఫ్యాక్టరీ పెడితే దగ్గరలోనే బొగ్గు ఖనిజ గారు తెలంగాణ నుంచి కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఏం చేస్తున్నాడని నేను అడుగుతున్నా. ఉపన్యాసాలు చెప్పడం కాదు, పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టడం కాదు, ఆరోపణలు చేయడం కాదు, నువ్వేం చేస్తున్నావు అని నేను అడుగుతున్నా. నీకు వచ్చిన అవకాశం ద్వారా తెలంగాణకు ఒరిగింది ఏంటి? తెలంగాణకు జరిగిన లాభం ఏంటో కిషన్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకు మీరు కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు? ఎందుకు మీరు స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక విశ్వవిద్యాలయం ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక ఐఐఎం ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు నిధులు ఇవ్వడం లేదో భారతీయ జనతా పార్టీ నాయకులు సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. నోరున్నది కదా అని, అధికారం ఉన్నది కదా అని మేము మాట్లాడితే ఏదైనా చెల్లుబాటు అవుతుందని చెప్పి మాట్లాడడం కాదు. తెలంగాణ ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.